Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఒక super tasty breakfast recipe masala దోశను చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా మసాలా దోశని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా మసాలా దోశలోకి రెడ్ చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత అందులోనే 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ మనకి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి వేసుకోండి. తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు వేడి నీళ్ళలో నానబెట్టుకుని తీసుకున్న ఎండుమిర్చీలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు అలానే ఒక చిన్న ముక్క చింతపండుని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటన్నింటినీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఇలా బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మనకి మసాలా దోశలోకి రెడ్ చట్నీ రెడీ అయిపోయిందండి. వీటిని పక్కన పెట్టుకుని నెక్స్ట్ ఆలు ఫ్రైని రెడీ చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు గింజలు అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ని బాగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లిని సపరేట్గా కచ్చాపచ్చాగా దంచుకుని కూడా వేసుకోవచ్చు, లేదా తురుముకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి అలానే కరివేపాకును వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా అన్నిటికీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి బాగా ఉడికించుకుని ఇలా మ్యాష్ చేసుకుని పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసుకుని అన్నింటినీ బాగా కలిపేసుకోవాలండి. ఈ బంగాళదుంపల్ని కుక్కర్లో ఉడికించుకున్నట్లయితే 2 విజిల్స్ పెట్టుకుంటే ఉడికిపోతాయి. ఇప్పుడు అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చివరిగా అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఇలా అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అన్నిటికీ బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం మసాలా దోశలోకి దోశ బ్యాటర్ని రెడీ చేసుకుందామండి. మనకి దోశ పిండి ఎంత కావాలో అంత తీసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ని వేసుకుని ఇలా అన్నింటినీ కూడా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని కానీ ఇలా వాటర్ని కానీ వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇలా దోశని స్ప్రెడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ దోశ పైన మనం రెడ్ చట్నీని ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ రెడ్ చట్నీ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న ఆలు మసాలా ఉంది కదండి, ఆలు మసాలా కర్రీని కూడా యాడ్ చేసేసేయండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ దోశని ఫోల్డ్ చేసుకుని పక్కకు తీసేసుకోవటమే. ఇలానే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేడివేడిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, అచ్చం హోటల్లో తిన్నట్టుగానే ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.